గైస్, నిన్న మిడ్ నైట్ తో Official Voting Lines అయితే క్లోజ్ అయిపోయాయి. ఇక Official Voting Lines అనేవి క్లోజ్ అయ్యాక ఫైనల్ ఓటింగ్ ఆర్డర్ ఎలా ఉంది, అసలు ఓటింగ్ ఆర్డర్లో ఎవరెవరి పొజిషన్స్ ఏంటి అనేది ఫుల్ కాన్ఫిడెన్షియల్గా అయితే ఉంచారు. ఫైనల్ ఓటింగ్ ఆర్డర్ అయితే ఇప్పటివరకు లీక్స్ అయితే రాలేదు. ఎందుకు లీక్స్ రాలేదు అంటే ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో వద్ద ఫుల్ టైట్ సెక్యూరిటీలో గ్రాండ్ ఫినాలే షూటింగ్ అయితే జరుగుతుంది గైస్. సో ఎంత టైట్ సెక్యూరిటీలో జరిగినా ఆల్రెడీ మనకు one day before official voting order ఎలా ఉంది అనేది లీక్స్ అయితే వచ్చాయి కాబట్టి సో దాని ప్రకారం మాక్సిమం ఫైనల్ ఓటింగ్ ఆర్డర్ అంటే ఓటింగ్ లైన్స్ అనేవి క్లోజ్ అయ్యాక కూడా ఫైనల్ ఓటింగ్ ఆర్డర్ కూడా అదే ఉంటుంది గైస్. ఎందుకంటే మాక్సిమం చేంజ్ అవ్వడానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఒకవేళ చేంజ్ అయినా కానీ బాటమ్ త్రీలో చేంజెస్ వస్తాయి కానీ టాప్ టూలో మాత్రం ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. ఇక వాళ్ళు ఎంత టైట్ సెక్యూరిటీలో గ్రాండ్ ఫినాలే షూటింగ్ జరిగినా కానీ ఈ రోజు మధ్యాహ్నం కల్లా మనకు టాప్ టూ ఎవరు బాటమ్ త్రీ ఎవరు అనేది మనకు క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే షూటింగ్ షెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే ఈ సాటర్డే రోజు అంటే ఈ రోజు ఎపిసోడ్ అనేది ఈ సాటర్డే రోజు కంప్లీట్ చేసుకుంటారు. ఇక వన్ అవర్ టూ అవర్స్ లో మనకు షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా సండే ఎపిసోడ్ సంబంధించి సెవెంటీ పర్సెంట్ షూటింగ్ అనేది ఈ సాటర్డే రోజే జరుగుతుంది గైస్. ఇక ఫైనల్ పార్ట్ ఏదైతే ఉందో థర్టీ పర్సెంట్ షూటింగ్, అందులో విన్నర్ ని డిక్లేర్ చేసే పార్ట్ ని ముఖ్యంగా జస్ట్ టీవీలో టెలికాస్ట్ అయ్యే వన్ అవర్ బిఫోర్ మాత్రమే షూటింగ్ అయితే చేస్తారు గైస్. ఎందుకంటే విన్నర్ ఎవరు అనేది కాన్ఫిడెన్షియల్ గా ఉంచడానికి ఆ విధంగా టీవీలో టెలికాస్ట్ అయ్యే వన్ అవర్ బిఫోర్ మాత్రమే షూటింగ్ అయితే చేస్తారు. సో ఏది ఏమైనప్పటికీ ఇక షూటింగ్ ప్రకారం ఇక సాటర్డే రోజు ఏమేం జరుగుతుంది, సండే రోజు ఏమేం జరుగుతుందో మీకు చెప్తాను. ఇక సాటర్డే రోజు ఎపిసోడ్ లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కి అయితే ముఖ్యంగా మనీ ఆఫర్ అయితే ఇస్తారు గైస్. ఇక మనీ ఆఫర్ అనేది ఆల్రెడీ మనం ప్రోమోలో కూడా చూసాం. సుమా గారు అయితే బిగ్ బాస్ హౌస్ లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. సో మనకు వచ్చిన లీక్స్ ప్రకారం అయితే సుమా గారు ప్రోమోలో చూపించలేదు కానీ మనకు సుమా గారు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కి అయితే మనీ ఆఫర్ అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఇక టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కి ఒకవేళ మనీ ఆఫర్ ఇస్తే ఈ టాప్ ఫైవ్ లో ఎవరు మనీ సూట్ కేసు తీసుకొని బయటకు వెళ్తారనేది మీ ఒపీనియన్ అనేది జెన్యున్ గా హార్ట్ఫుల్ గా కింద కమెంట్ అయితే చేయండి. ఇక నా ఒపీనియన్ లో మాత్రం టాప్ ఫైవ్ కి మనీ ఆఫర్ ఇస్తే ఖచ్చితంగా అందులో అవినాష్ అయితే ninety nine percent SuitCase తోని బయటకు ఎలిమినేట్ అవుతాడైతే అనిపిస్తుంది. ఎందుకంటే అవినాష్ కి కూడా తెలుసు మిగతా కంటెస్టెంట్స్ తో కంపేర్ చేస్తే తనకే ఓటింగ్ తక్కువ ఉంది, తనే డేంజర్ జోన్ లో ఉన్నాడు అనేసి. సో అలా థింక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అవినాషే బిగ్ బాస్ హౌస్ నుండి మనీ సూట్ కేసుతో బయటకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఇక సాటర్డే రోజు ఎపిసోడ్ లో ఇక ముగ్గురిని ఎలిమినేట్ చేశాక బాటమ్ త్రీని ఎలిమినేట్ చేశాక సండే ఎపిసోడ్ సంబంధించి కూడా సెవెంటీ పర్సెంట్ షూటింగ్ అంటే వాళ్ళని బిగ్ బాస్ హౌస్ నుండి నాగార్జున గారు తీసుకురావడం కావచ్చు, వాళ్ళకి సంబంధించిన డ్యాన్స్ రిహార్సల్ ఇవన్నీ కూడా మనకు సాటర్డే రోజు అంటే ఈ రోజే జరుగుతాయి. ఇక ఫైనల్ పార్ట్ విన్నర్ ని డిక్లేర్ చేసి ఏదైతే హ్యాండ్స్ రేజ్ చేసి విన్నర్ ఇతను అనేసి చెప్తారు కదా, ఆ పార్ట్ ని మాత్రం టీవీలో టెలికాస్ట్ అయ్యే వన్ అవర్ బిఫోర్ మాత్రమే మనకు అక్కడ షూటింగ్ అయితే చేస్తారు కాబట్టి సో దాని గురించి లీక్స్ అనేది జస్ట్ వన్ అవర్ బిఫోర్ మాత్రమే వస్తాయి గైస్. సో ఏది ఏమైనప్పటికీ ఎవరో ఒక్కరు మాత్రమే విన్నర్ అయితే అవుతారు. నన్ను అడిగితే నా ఒపీనియన్ లో మాత్రం ఇక్కడ టాప్ ఫైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా విన్నరే. ఎందుకంటే ఈజీగా టాప్ ఫైవ్ అయితే రారు. ఎందుకంటే అంతమంది కంటెస్టెంట్స్ ని దాటుకుని ఇంత కష్టపడి టాప్ ఫైవ్ కి వచ్చారంటే ప్రతి ఒక్కరు నా దృష్టిలో విన్నరే గైస్. అండ్ ఇక ఈ టాప్ ఫైవ్ ప్రకారం మీ ఒపీనియన్ లో ఎవరు విన్నరు అనేది మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ అయితే చేయండి గైస్. మరి అండ్ అదే విధంగా ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ లో మనకు సాటర్డే ఎపిసోడ్ సంబంధించి సండే ఎపిసోడ్ సంబంధించి షూటింగ్ అనేది కొంత కంప్లీట్ అవుతుంది కాబట్టి అప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం ఎవరు టాప్ టూ ఎవరు బాటమ్ త్రీ అనేది మీకు మరొక వీడియో అనేది అఫీషియల్ గా పోస్ట్ చేస్తాను గైస్. సో అప్పటి వరకు అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.